హాయ్ వివర్స్, మనం వచ్చేసి మనీ మన బడి గంట అనేటువంటిది బాల భారతి PUNE MAHARASHTRA గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. విందాము, పాడుదాము, అభినయిద్దాము. ఇక్కడ చూడండి, గంట మోగిన వెంటనే పరుగులు తీస్తూ ఉన్నారు, బడికి వచ్చారు. గణగణ గంట మోగగానే బిరబిర బడిలో కెళదాము. అంటే ఫాస్ట్గా, బిరబిర అంటే ఫాస్ట్గా మనము బడిలోకి వెళ్దాము. ఆటలు ఎన్నో ఆడేదాము, మనమందరం కలిసి ఆడుకుందాము, ఆనందంగా పాడేదాము. పాఠాలు చెప్తూ ఉన్నప్పుడు కానీ లేదా మనము ఆనందంగా పాటలు అనేటువంటిది పాడేదాము. పలకా బలపం తీసుకొని చకచక గబగబా రాసేదాము. చకచక మనం అన్నిటినీ నేర్చేసుకొని రాసేద్దాము. చకచక బలపం తీసుకొని రాసేద్దాము. పంతులమ్మను మెప్పించే పాఠాలెన్నో నేర్పేదాము, నేర్చేదాము. అంటే టీచర్ చెప్పినటువంటి పాఠాలన్నీ వచ్చేసి మన టీచర్ చెప్పినటువంటి పాఠాలన్నీ మనము తొందరగా నేర్చేసుకుందాము. ఆవిడని మెప్పించే విధంగా మనం నేర్చుకుందాము. పలహారాలన్నింటినీ పంచుకు మనము తిందాము. మరలా గంట మోగగానే ఇంటికి పరుగులు పరుగున వెళదాము. ఆ పలహారాలు అన్నింటినీ మనం తీసుకొచ్చినటువంటి స్నాక్స్ కావచ్చు, లేదా వచ్చేసి మనం తీసుకొచ్చినటువంటి భోజనం కావచ్చు, టిఫిన్ కావచ్చు, మొత్తము పంచుకొని మనమందరము కలిసి పంచుకొని తిందాము. మరలా గంట మోగగానే మనం వచ్చేసి ఇంటికి పరుగున వెళదాము. బడిలో నేర్పిన విషయాలు అమ్మా నాన్నకు చెబుదాము. స్కూల్లో మనకు ఏమేమి నేర్పించారో మనము స్కూల్లో వెళ్ళి ఇంటికి వెళ్ళి మనము అమ్మా నాన్నలకి చెబుదాము. ఆ తర్వాత మా తరగతి గది. ఇక్కడ చూడండి, పిల్లల గ్రంథాలయము. పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ హాజరు పట్టిక. పిల్లలు వచ్చేసి ఇక్కడ రంగు రంగుల వాటిల్లో వచ్చేసి అక్షరాలు నేర్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి రంగు కాగితాల మీద అక్షరాలు అనేటువంటిది రాస్తూ కొన్ని వాటిని నేర్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ బడిలో ఇక్కడ చూడండి, వరుసలో ఉంచుదాము పుస్తకాలని, చెప్పులను వరుసగా ఉంచుదాము, వరుసలో ఉంచుదాము, చెత్తను చెత్తబుట్టలో వేద్దాము, తరగతి గదిని శుభ్రంగా ఉంచుదాము, అద్దంలో ముఖాన్ని కడుక్కుందాము, చూసుకుందాము. తర్వాత వచ్చేసి పెన్సిల్, పెన్సిల్ కలర్ కాగితాలు, రంగులు వేయడము. తర్వాత వచ్చేసి ఇవన్నీ మనము స్కూళ్ళల్లో రకరకాలైనటువంటి కాగితాల్లో కప్పలు తయారు చేయడము, పడవలు సారీ పడవలు తయారు చేయడము. తర్వాత వచ్చేసి ఈ విధంగా చేత్తో తయారు చేసినటువంటి వస్తువుల్ని తయారు చేయడము, ఈ విధంగా రంగు కాగితాలతో బాక్సులు తయారు చేయడము, ఇవన్నీ మనము నేర్చుకుందాము.